ఎందుకు కాదు, నీవే కావాలి దేవుడికి. మనం చూసినట్లయితే నా జీవితంలో దేవుడు ఉన్నారు, దేవుడు ఉంటే నాకే ఎందుకు ఇన్ని బాధలు, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నేను ఎంతో దేవుడి దగ్గరగా జీవిస్తున్నానే, నా కుటుంబం ఎంతో ప్రార్థనలో ఉందే, ఎప్పుడు మందిరాన్ని దూరమైపోలేదే, మరి నాకే ఎందుకు ఇటువంటి కార్యాలు జరుగుతున్నాయి, నా జీవితంలోనే ఎందుకు ఇటువంటి విధంగా జరుగుతుంది అని నువ్వు అనుకుంటూ ఉన్నావేమో, అని నువ్వు దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉన్నావేమో. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనం చూసినట్లయితే ఒక్కసారి మోషే యొక్క జీవితాన్ని మనం ధ్యానిద్దామండి. మోషే పుట్టినప్పుడు 3 నెలల వయసులోనే తనని చంపేయాలని చూశారు. ఆ యొక్క పరిస్థితి నుండి దేవుడి కృప వలన దేవుడి యొక్క ప్రణాళికలో ఒక రాజుగారి యొక్క కుమార్తె దగ్గర పెరగడం జరిగింది. అక్కడ తను ఒక రాజుగారి కుమారుడు ఏ విధంగా ఉంటాడండి, రాజుగారి కుమారుడు తనకి ఏది కావాలంటే అది తనకి సమస్తము దొరుకుతుంది. అటువంటి విధంగా తను ఆ యొక్క మోషే అక్కడ పెరుగుతూ ఉన్నప్పుడు ఒకసారి హెబ్రీయులకు ఆ యొక్క ఫరో ప్రజలకు విరోధం కలిగినప్పుడు కోపంతో వారిని చంపివేసి మోషే అరణ్యానికి వెళ్ళిపోతాడు. చూడండి, రాజు యొక్క భవనం ఎక్కడా, అరణ్యం ఎక్కడ? అరణ్యానికి వెళ్ళిపోయినప్పుడు ఎందుకు మోషే యొక్క స్థితి ఆ విధంగా మారిపోయింది? రాజభవనంలో పెరిగాడు, వెంటనే దేవుడు తనని అరణ్యానికి తీసుకెళ్ళాడు. అరణ్యానికి తీసుకెళ్ళినప్పుడు ఏం జరిగింది, అక్కడ ఏం చేస్తున్నారు? ఇటువంటి సుఖభోగాలు ఏమీ కూడా మోషేకి లేవు అండి. ఇటువంటి స్థితి ఏది కూడా అరణ్యంలో ఉండదు. కానీ మోషే తన యొక్క మామ యొక్క గొర్రెల మందను మేపడం మనం చూస్తూ ఉన్నాం. 40 సంవత్సరాలు ఆ యొక్క మామ యొక్క గొర్రెల మందను మేపడం చూస్తున్నాం. ఎప్పుడు చూడండి, మనకు చూసినప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది. రాజభవనం నుంచి అరణ్యంలోనికి ఆ యొక్క 40 సంవత్సరాలు దేవుడు ఏమి నేర్పి ఉంటాడు? తనలో సహనాన్ని నేర్పాడు. తను ఎటువంటి స్థితి నుంచి ఆ యొక్క రాజభవనం నుంచి తప్పించుకుని అరణ్యానికి వచ్చారో ఆ కోపాన్ని తీసివేసి ఏ విధంగా మందను కాయాలి, ఏ విధంగా ఒక గుంపుని కాయాలి, ఏ విధమైన నాయకత్వం కలిగి ఉండాలి, ఏ విధంగా ఆ మందను మనల్ని సంరక్షించాలి అని 40 సంవత్సరాలు ఉంచిన తర్వాత దేవుడు ఆ అరణ్యంలో వదిలేయలేదండి. ఎన్నో లక్షల మందికి నాయకుడిగా దేవుడు మోషేని తీసుకువెళ్ళాడు. చూసారా అండి, మోషే యొక్క స్థితిని చూసారా? 3 నెలల అప్పుడు చనిపోవాలనుకున్నారు, కానీ రాజభవనంలో పెరిగే స్థితి వచ్చింది. తరువాత అరణ్యానికి తీసుకెళ్లారు. తరువాత ఎన్నో లక్షల మందిని ఆ యొక్క అరణ్యంలో దేవుడు నేర్పించిన పాఠాల ద్వారా కొన్ని లక్షల మందిని మోషే కొన్ని లక్షల మందిని ఆ యొక్క ఎర్ర సముద్రాన్ని దాటించి ఫరో యొక్క చెర నుంచి కాపాడగలిగాడు. చూసారా అండి, మోషే ఆ యొక్క ప్రాంతంలో కోపిష్టిగా ఉండి కోపం తెచ్చుకున్న ఒక వ్యక్తిని హత్య చేశాడు. కానీ మోషే గురించి చెప్పినట్లయితే మిక్కిలి సాత్వికుడు అని దేవుడి నుంచి సాక్ష్యం పొందాడు. ఆ యొక్క అరణ్యంలో దేవుడు తనని సాత్వికాన్ని నేర్పించారు. ఎలా అయితే గొర్రెల మందలో తనని ఉంచి ఒక నెమ్మది తత్వాన్ని ఒక ఏ విధంగా సంరక్షించగలడు, ఆ యొక్క వాటన్నిటిని నేర్పించి కొన్ని లక్షల మందిని యొక్క ఇశ్రాయేల్ ప్రజలను నడిపించే నాయకుడుగా దేవుడు నేర్చుకున్నాడు. నువ్వు అనుకుంటూ ఉండొచ్చు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని, నాకే ఎందుకు అని జరుగుతుంది అన్నప్పుడు అలా అనుకోకుండా, ప్రభా నువ్వు నాకు ఏమి నేర్పించాలనుకుంటున్నావు, ఈ జీవితం ద్వారా నన్ను ఏ విధంగా నన్ను నేర్పించి నా యొక్క జీవితాన్ని ఆశీర్వాదకరంగా చేస్తావు, ఆ యొక్క నేర్చుకోవడానికి నువ్వు ఇచ్చిన ఈ యొక్క జీవితంలో నేను నేర్చుకున్న ఒక ఆశీర్వాదం ఉండడానికి నీ చిత్తానికి నేను లోబడుతున్నాను ప్రభా, నీ యొక్క ఇష్టానికి నేను లోబడుతున్నాను ప్రభా అని నువ్వు అనుకున్నట్ల అని నీ యొక్క జీవితాన్ని దేవుడి వైపు చూచినట్లయితే, దేవుడికి సమర్పించినట్లయితే వదిలిపెట్టే దేవుడు కాదండి. ఎలా అయితే మోషే యొక్క జీవితాన్ని ఒక చిన్న వయసులో చంపేయాలని చూచారో, ఒక రాజభవనంలో, ఒక అరణ్యంలో ఒక లక్షల మందిని కాపాడే వ్యక్తిగా ఉన్నారో, అదేవిధంగా నీ జీవితం కూడా ఉన్న స్థితిలోనే దేవుడు నీ జీవితంలో ఉన్నారు కాబట్టి ఉన్న స్థితిలోనే నువ్వు ఉండిపోవని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే స్థితిని మార్చగలిగిన దేవుడు నీతో ఉన్నాడు కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా నీ యొక్క జీవితాన్ని ఇతరులతో పోల్చుకొని చూసుకునవద్దు. మన యొక్క వాక్యాంశం ఏమిటంటే నీ యొక్క జీవితాన్ని నువ్వు ఇతరులతో పోల్చుకొని చూసుకొనవద్దు. దానిలో మొట్టమొదటి పాయింట్ ఏంటి అంటే దేవుడికి కావాల్సింది కంపారిజన్ కాదు, కాంప్రమైజ్. రెండవదిగా నువ్వు ఇతరులతో ఏ విషయాలలో పోల్చుకొని చూస్తూ ఉన్నావు. మూడవదిగా నాకే ఎందుకు కాదు, నువ్వే కావాలి దేవునికి. మనం ప్రార్థన చేసుకుందామండి. సర్వశక్తిమంతుడైన దేవ, పరిశుద్ధాత్మ దేవ యేసయ్య, మాకు ఈ సమయం అనుగ్రహించినందుకు నీకు వందనాలు తండ్రి. మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా యేసయ్య, మా యొక్క జీవితాలు నీవు చేతితో చేసి తండ్రి మా కోసం ప్రయాసపడి చేతితో చేసి మాకు అటువంటి విలువనిచ్చి నీ దృష్టిలో ఎంతో విలువగలిగిన ఈ యొక్క జీవితాలను మేము ఇతరులతో పోల్చుకోకుండా, నిన్ను ప్రశ్నించకుండా, నిన్ను బాధపరచకుండా తండ్రి నీ చిత్తానికి లోబడి నీ యొక్క జీవితంలో ఏ స్థితిలో ఉన్నా, ఏ ఎట్లా ఉన్నా నువ్వు మార్చగలవు అని నేను మీ వైపు చూసే భాగ్యాన్ని అనుగ్రహించండి ప్రభా. రెండవదిగా ప్రభా, ఆత్మీయ విషయాలలో పోల్చుకొని చూసుకొని ఆత్మీయంగా ఎంతో నీకు ఇష్టమైన బిడ్డలుగా ఎదగడానికి ప్రయాసపడడానికి అటువంటి ఆత్మీయ స్థితిని మాకు అనుగ్రహించు ఉండి పరిశుద్ధాత్మదేవ, ఆశ్చర్యకరుడా. మూడవదిగా నాకే ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అని కాదు, కానీ ఆ యొక్క పరిస్థితులు ఎదురైనప్పుడు దేవుడు నాకు నేర్పిస్తాడు, నేర్పించబోతున్నాడు, ఒక శ్రేష్టమైన జీవితం కోసం జీవితంలో నేర్చుకోవాలి, ఎటువంటి సమయం వృధా కాకుండా నేను నేర్చుకోవాలి అని అటువంటి గొప్ప ప్రణాళిక కలిగి, గొప్ప దైవిక జ్ఞానం కలిగి జీవించడానికి మాకు సహాయం దయచేయండి. నువ్వే తోడేంటి నడిపించండి. పరిశుద్ధాత్మదేవ, నీ కృపను అనుగ్రహించండి. ఎవరైతే ఈ యొక్క టీవీ కార్యక్రమాన్ని చూసి ఉన్నారో ఆశ్చర్యకరుడా, నువ్వే తోడే ఉండి నడిపించి నీ యొక్క గొప్ప కృపా కాపుదల దయచేయండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్. ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు మరలా వీక్షించాలనుకున్నా, ఈ యొక్క కార్యక్రమాన్ని మీ బంధువులకు కానీ మీ స్నేహితులు కానీ పరిచయం చేయాలనుకున్నా కానీ యూట్యూబ్ ఛానల్ ద్వారా Deepthi for Jesus అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు వీక్షించగలరు. అదేవిధంగా ఎప్పుడు కూడా మన యొక్క జీవితాలను మనం ఇతరులతో పోల్చుకోకూడదు. మనం ఇతరులతో పోల్చుకుంటున్నాము అంటే దేవుడిచ్చిన సంతోషాన్ని మనము కోల్పోతున్నాము అని అర్థము. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.